మొట్టమొదటి క్యాబినెట్లో ఈ మెగా డిఎస్సికి సంబంధించి సంతకం కూడా పెట్టడం జరిగింది. సుమారుగా పదకొండు నెలలు పూర్తయింది. ఈ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి బర్త్డే. ఈ బర్త్డే గిఫ్ట్గా ఆయన నోటిఫికేషన్ ఇవ్వడానికి సుమారుగా పదకొండు నెలల పాటు ఈ ఆరు లక్షల మందిని వెయిట్ చేయించినారా అన్నది ఈరోజు ఆరు లక్షల మంది నిరుద్యోగులు కూడా బాధపడతా ఉన్నారు. ఈ బర్త్డే గిఫ్ట్గా ఇవ్వడానికైనా ఈ పదకొండు నెలలు వెయిట్ చేయడం అన్నది ఈరోజు ప్రతి ఒక్కరిలో కూడా ఉన్నటువంటి అనుమానం. అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పద్నాలుగున క్యాబినెట్లో మొట్టమొదటి సంతకంగా ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి సుమారుగా పదహారు వేల మూడు వందల యాభై ఏడు పోస్టులకు సంబంధించి ఆయన ఆ రోజు సంతకం పెట్టారు. వెంటనే మేము దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇస్తాం, వెంటనే ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేసి ఎంప్లాయీస్ అందరికి కూడా ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అయితే వెంటనే ఏం చెప్పినారంటే రెండు రోజుల తర్వాత దీనికి సంబంధించి టెట్ని మరలా నిర్వహించాలా, టెట్ నిర్వహించిన తర్వాతనే డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పినారు. కానీ యాక్చువల్గా ఇక్కడ ఒక పెద్ద మోసం ఏంటంటే అదే జూన్ నెలలోనే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి టెట్ సంబంధించినటువంటి రిజల్ట్ ఆ జూన్ నెలలోనే వచ్చింది. మరలా టెట్ నిర్వహించాలా అనడమే పెద్ద మోసం. సరే, ఆ టెట్ కూడా నిర్వహించినారు. నవంబర్ నాలుగవ తారీఖున ఆ టెట్కి సంబంధించినటువంటి రిజల్ట్ ఇచ్చి నవంబర్ ఆరవ తారీఖున మేము డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి నవంబర్ నాలుగో తారీఖున ప్రకటించినారు. అయితే ఒక్క రోజుకు ముందు నవంబర్ ఐదవ తేదీన మళ్ళా ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటిది ఒక ఒక వ్యక్తి దగ్గర మళ్ళీ దానికి సంబంధించి కోర్టులో వేయించి ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి పూర్తిగా ఈ బిల్లు పాస్ అయిన తర్వాత ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి ఇచ్చిందే పదహారు వేల పోస్టులు కేవలం. దీనికి సంబంధించి కూడా ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లు వచ్చిన తర్వాత మాత్రమే ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి మళ్ళా రెండోసారి మెలుగు పెట్టినారు. అక్కడి నుంచి వైఎస్ఆర్సీపీ ప్రతిరోజు కూడా పోరాడుతూనే ఉంది. కౌన్సిల్లో కానీ చట్టసభల్లో కానీ ప్రతి దగ్గర కూడా డిఎస్సిని ఎప్పుడు నిర్వహిస్తారని పదే పదే వైఎస్ఆర్సీపీ ప్రశ్నిస్తూనే ఉంది. దీనికి సంబంధించి ఈ గొడవలన్నీ కూడా చేస్తా ఉన్న తర్వాత, ఈ నిరుద్యోగ పక్షాన పోరాడుతూ ఉన్న తర్వాత నాలుగు రోజుల క్రితం అంటే మొన్న గురువారం రోజున ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఒక ఆర్డినెన్స్ని తీసుకొని వచ్చి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి బర్త్డే సందర్భంగా ఈ రోజున ఈ నోటిఫికేషన్ ఇవ్వడం కూడా జరిగింది. అయితే నోటిఫికేషన్ ఇవ్వడం అన్నది ఒక పక్క కొంత ఆనందమే అయినా కూడా ఈ ఆరు లక్షల మంది సుమారుగా నిరుద్యోగులందరూ కూడా కొంత ఆవేదన చెందుతూ ఉన్నారు. అసలు వీళ్ళ యొక్క సిస్టమ్ చూస్తూ ఉంటే గడిచిన పదకొండు నెలలుగా వీళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, పోస్ట్పోన్మెంట్స్ కానీ, కావాలని కోర్టులకు వేయించడం కానీ ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే రాబోయే రోజుల్లో కూడా ఈ డిఎస్సి ప్రాసెస్ని పూర్తి స్థాయిలో కరెక్ట్గా కంప్లీట్ చేస్తారన్న నమ్మకం ఈరోజు నిరుద్యోగుల్లో కనిపించట్లా. అందులో భాగంగానే వైఎస్ఆర్సీపీ వాళ్ళ ఆవేదనని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి చేసే ప్రయత్నంలోనే ఈరోజు ప్రెస్ మీట్ కూడా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. మొట్టమొదటిగా నేనేం మీకేం చెప్తున్నానంటే దీనికి సంబంధించి స్కూల్స్ తెరిచే రోజుకి జూన్ ఒకటో తారీఖు కల్లా డిఎస్సిని కంప్లీట్ చేసి ఈ పదహారు వేల చిల్లర పోస్టులు అన్నింటినీ కూడా ఈ జాబ్స్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది అని లోకేష్ కానీ అట్లనే చంద్రబాబు నాయుడు గారు కానీ పదే పదే ఇటీవల కాలంలో చెప్తా వస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే నాలుగు రోజుల క్రితం ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లుని తీసుకొని వచ్చినారు. అయితే ఇక్కడ ఎవరైతే వర్గీకరణ కోసం పోరాడినారో వాళ్ళకు కూడా ఈరోజు ఆ వర్గీకరణ సంబంధించినటువంటి ఆర్డినెన్స్లో కొన్ని అనుమానాలు ఉన్నాయి. దానికి సంబంధించి ఆర్ఓఆర్ అంటే రిజర్వేషన్ పాలసీ దాంట్లో సిస్టంలో కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఇవన్నీ క్లారిఫై కాకుండానే ఇమీడియట్గా ఈ డిఎస్సిని తీసుకొచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు మాకు కలుగుతాయని చెప్పి వాళ్ళే డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ ఇన్ని తక్కువ పోస్టులకి సుమారుగా పదిహేను పదహారు వేల పోస్టులు మాత్రమే ఈరోజు అనౌన్స్ చేస్తూ ఉంటే దీనికి సంబంధించి ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నటువంటి ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లు అయితేనే దీన్ని పెట్టాలా అని చెప్పి దాన్ని లింక్ చేయడం దేనికి, దీనికోసం సంవత్సరాల తరబడి వెయిట్ చేయడం కూడా అనవసరం కదా అనే అభిప్రాయాన్ని కూడా ఈరోజు చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఇంకొక విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. మీరేం చెప్పినారు? ఇరవై లక్షల ఉద్యోగాలు మేము ఐదు సంవత్సరాల్లో కల్పిస్తామన్నారు. సుమారుగా ఒక సంవత్సరం పూర్తయింది. మొన్న చెప్పినటువంటి గవర్నర్ గారి ప్రసంగంలో ఏం చెప్పినారు మీరు? నాలుగు లక్షల ఉద్యోగాన్ని కల్పించినాము అని చెప్పినారు. తర్వాత మేము అబద్ధం చెప్పినామని కూడా ఒప్పుకున్నారు. ఈ ఒక్క సంవత్సరం గడిచిపోయింది. ఇప్పుడు నాలుగు లక్షల ఉద్యోగాలు కాదు కదా, సుమారుగా మూడు లక్షల మందిని మీరు రోడ్డు మీద పడేశారు. అది సచివాలయ వాలంటీర్లు కావచ్చు, అనేకమైనటువంటి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ లో ఉన్నటువంటి సుమారుగా మూడు లక్షల మంది ఎంప్లాయీస్ని ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నటువంటి వారందరినీ కూడా రోడ్డు మీదకి తీసుకొచ్చి పెట్టిన పరిస్థితి ఉంది. ఈ రోజుకి కూడా కొత్త ఉద్యోగం ఒక్కటి కూడా ఇవ్వకపోగా ఈ మూడు లక్షల మంది నిరుద్యోగులు చేస్తున్నారు. ఈ రోజుకి ఒక సంవత్సరం తర్వాత మీరు ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు మాత్రమే డిఎస్సి నోటిఫికేషన్లో చూపించి దాన్ని కూడా కరెక్ట్గా ప్రాసెస్ని చేస్తామనే నమ్మకం లేకుండా చేస్తా ఉన్నారు. ఎందుకు ఇన్ని అనుమానాలు కలుగుతా ఉన్నాయంటే నేను దీనికి సంబంధించి రెండు పాయింట్స్ని మీ దృష్టికి తీసుకొని వస్తున్నాను. గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఒక సంవత్సరం ముందు అంటే రెండు వేల పద్దెనిమిదిలో ఒక డిఎస్సి నోటిఫికేషన్ ఏడు వేల చిల్లర మందికి ఆయన ఒక డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తున్నారు. ఆయన వేసి దాన్ని సరిగ్గా నిర్వహించకుండా ఏడు వేల చిల్లర నోట్ డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా టీచర్ పోస్టులు వేస్తే కేవలం మూడు వందల పోస్టులు మాత్రమే ఫిల్ చేసి మిగతా ఆరు వేల తొమ్మిది వందల మందిని గాల్లో పెట్టి గాల్లో పెట్టేశారు. దీనికి అందరికి తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనికి సంబంధించిన ప్రాసెస్ను కూడా చేయడం జరిగింది. ఇంకొక విషయం కూడా మీకు తెలిసి ఉంటుంది, నైన్టీ ఎయిట్ డిఎస్సి వాళ్ళని కూడా ఆ రోజు డిఎస్సి కూడా హడావిడిగా ప్రజల కోసం ఓట్ల కోసం డిఎస్సి నోటిఫికేషన్ వేసి వాళ్ళకు కూడా సరిగ్గా ఫిల్ చేయకుండా ఉంటే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వారందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అట్లా నైన్టీ ఎయిట్ డిఎస్సిలో కానీ టూ థౌజండ్ ఎయిటీన్ డిఎస్సిలో కానీ అలా ప్రతి ఒక్క దగ్గర కూడా మీరు కేవలం ఓట్ల కోసం మాత్రమే మీరు ఈ డిఎస్సి నోటిఫికేషన్స్ కానీ ఇట్లాంటివన్నీ కూడా వేసి వాటన్నిటిని కూడా ప్రాసెస్ సరిగ్గా చేయకుండా వాటన్నిటిని కూడా రోడ్డు మీద పెట్టేసిన పరిస్థితిలో చాలా సందర్భాల్లో చూడగల చూస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు మేము ప్రజల పక్షాన మిమ్మల్ని అంద- మీ- మీరు చేస్తున్నటువంటి యాక్టివిటీస్ అన్నింటినీ కూడా మీ దృష్టికి తీసుకురావడం, ప్రజలను అప్రమత్తం చేయడం, అందులో భాగంగా మీరు చివరి దాకా కూడా ఈ ప్రాసెస్ని కంప్లీట్ చేసేంత వరకు కూడా వైఎస్ఆర్సీపీ అప్రమత్తంగా ఉండి మీ దగ్గర ఈ పనులు చేయిస్తుందని కూడా తెలియజేస్తా ఉన్నాం.